బట్టలు ప్రతిసారి వేసుకోవచ్చు అంటే క్లాత్ బిజినెస్ పెరిగిపోతూ ఉంటుంది. కాదు కదా, అలా కాదు కదా. ఆ బట్టలు ఏమన్నా అందులోనే కదండి మీరు మాల వేసుకున్నప్పుడు మిమ్మల్ని ఒకరు గుర్తించారు కదా. బ్లాక్ డ్రెస్ అనేది వేసుకోగానే మిమ్మల్ని చూసి అందరూ నమస్కారం అంటున్నారా లేదా అంటే అది పవిత్రమైనటువంటి డ్రెస్సే కదా. అది పనికిరాని వస్తువు అయితే మళ్ళీ తీసి పక్కన పడేసి ప్రతిసారి కొత్తది కొనుక్కోవడం అంటే నో. మీరు వేసుకున్న మాల కానీ మీరు వేసుకున్న బట్టలు కానీ పాతదే వాడండి. ఒక్కసారి నల్ల అరవై రోజులే వాడతామండి ఈ బట్టలు. మళ్ళీ ఇది ఒక ఇంకా కొంతమంది పద్దెనిమిది సార్లు కూడా అదే డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఇంకా నాకు తెలిసి ఉన్నారు, పాత వాళ్ళందరూ కూడా. కొంచెం షింక్ అవుతుంది, ఫేడ్ అవుతుంది, ఏమవుతుందండి? మనం ఏమైనా షోక్ చేసుకుంటున్నామా? లేదు కదా, భక్తే కదా. మనం ఏ డ్రెస్ వేసుకుంటామని ఎవరు అనరు కదా. చినిగిపోయి నలిగిపోయిందంటే అప్పుడు మార్చుకోండి, కానీ కొంచెం కంఫర్ట్గా ఉంటే పాతదే వాడండి, చాలా పవర్. ఎందుకంటే మీరు చేసిన పూజలు, నమస్కార శ్లోకాలు, అర్చనలు, అన్ని యాత్ర ఫలితమంతా కూడా ఆ బట్టల్లో ఇంట్లో ఉంటాయి కదా, అది ఒక వైబ్రేషనే కదా. అందుకే దేవాలయంలో చూడండి శేష వస్త్రం అని ఇస్తారు. ఎగపడి పోటీల్లో మనము యాక్షన్లు కొంటుంటాం కదా. మరి మీరు మాల వేసుకుంటే సాక్షాత్ అయ్యప్ప మీద వచ్చినట్టు కదా, ఆ అయ్యప్ప యొక్క శేష వస్త్రమే కదా అది. బాగా పెరిగిపోయి చినిపోయినప్పుడు అప్పుడు తీసాను, కానీ ఉన్న రోజులు దాన్నే వాడండి. శరణమయ్యప్ప.
గురువుగారు, జనరల్గా మేల్స్ ఎక్కువగా స్వామి మాల ధరిస్తారు కాబట్టి కొందరు లుంగి అంటారు, కొందరు ప్యాంట్ అంటారు. చిన్నపిల్లల ఏజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. సో అంటే లుంగి వేసుకోవడం మన సాంప్రదాయం అంటారా, లేదంటే కంఫర్ట్ జోన్ చూసుకోమంటారా?
అంటే కొంత ఆఫీసులలో వెళ్ళేటప్పటికి ప్యాంట్ మస్ట్ అండ్ స్టుడ్ అయిపోయిందండి. మళ్ళీ పూజ సమయంలో పాల్గొనేటప్పుడు లుంగీ కట్టుకొని చేయాలని అది హైందవ సంప్రదాయం. అది అదే సనాతన ధర్మం యొక్క విశిష్టత. మన డ్రెస్ కోడ్ అనేది యూజువల్ డేస్లో ప్యాంట్స్ షర్ట్స్ వేసుకొని వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళే జర్నీ కానీ వాళ్ళు వెళ్ళే ఆఫీస్లో కానీ ప్యాంట్ షర్ట్ అవసరం ఉంటుంది కాబట్టి పూజకు ప్యాంట్ షర్ట్ నిషిద్ధమే. మళ్ళీ ఇంటికి వచ్చాక స్నానం చేసి ఇవి వేసుకోవడమే. ప్యాంట్ షర్ట్తో పూజ లేదు. శరణమయ్యప్ప.
శబరికి వెళ్ళేటప్పుడు కూడా సేమ్ క్యారీ.
అంతే అంతే. అది శబరిమలే కాదు, మీ లోకల్ యాత్రలో కూడా, వనయాత్రలో కొంతమంది ఏం చేస్తారంటే షార్ట్స్ వేసుకుంటారు. ఆ నడవలేకపోవడానికి ఆ కొండలంతా ఎక్కేటప్పుడు ప్యాంట్ వేసుకున్నా లుంగి వేసుకున్నా విడిపోతుంది, ఆ టై భాగం అంతా రాక్కుపోయి మంట వచ్చేసి ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుందని షార్ట్స్ లాంటిది వేసుకుంటుంటారు. మళ్ళీ పంపకెళ్ళగానే మార్చేసుకొని మళ్ళీ లుంగి మార్చేసుకుంటారు అందరు కూడాను. జాగ్రత్త పడడం, మీరు మీ పక్కన ఉన్న దేవాలయానికి ఎలా వెళ్తే బాగుంటుందో ఆలోచించండి. మీ దేవుడింట్లో స్నానం చేయగానే మీరు ప్యాంట్ షర్ట్తో షార్ట్తో వెళ్తే ఎలా ఉంటుంది? బాగుండదు కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని చేయండి. శరణమయ్యప్ప.